కొంచెం జరగాలి సార్.
అదే ఇస్తున్నారు వాళ్ళు. కాకపోతే ఈ రోజు అందుబాటులో లేక ఇది ఇచ్చారు.
సార్ ఇక్కడ
జక్కు రమేష్ గారు, కార్పొరేటర్స్ అండి శివకుమార్ గారు, జక్కుల రజిత గారు, రాణి రాజు నాయక్ గారు, వరంగంటి అరుణ్ కుమార్ గారు, రవినాయక్ గారు వేదికను అలంకరించాల్సిందిగా కోరనండి. మిగిలినవి కూడా మనకి ఆర్డీఓ గారికి కొన్ని పంపించడం జరిగింది ఎమ్మెల్యే గారి అప్రూవల్ ద్వారా. అవి కూడా బడ్జెట్ వచ్చిన తర్వాత అవి కూడా మంజూరు అవుతాయండి. అవి కాకుండా మనకి సుమారు ఒక 118 దరఖాస్తులు ఇంకా విచారణ దశలో ఉన్నాయి. మొత్తంగా ఈ మండలంలో మనకి
పెద్దలు శాసనసభ్యులు కేఆర్ నాగరాజు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు, అలాగే చెక్కులు
మన ఎమ్మెల్యే గారు కేఆర్ నాగరాజు గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన కార్పొరేటర్లు, డివిజన్ కార్పొరేటర్లందరికీ మరియు పిఎసిఎస్ చైర్మన్లకు మరియు ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా
ఇక్కడ చూడండి అమ్మా, ఇక్కడ చూడండి,
అజీజ్ సఫియా, అముతుల్ సఫియా అండి, అముతుల్ అజీజ్ సఫియా,
ఇక్కడ చూడండి అమ్మా,
రమాదేవి, బూర రమాదేవి,
వెళ్ళండి వెళ్ళండి అమ్మా,
తిప్పి తిప్పి
అటు వెళ్ళండి.
చెక్కు తిప్పి పట్టుకోండి.
ఓకే వెళ్ళండి.
ఇందా.
ముఖ్య వీరమ్మ.
Okay sir, ready ready. Okay okay, ఇక్కడ చూడండి సార్, రెడీ.
రమేష్.
ఎయిర్పోర్ట్ ఏదైతే మనకు చాలా కాలంగా ఉండే, అలాగే 4 SC ST BC minority integrated కాలేజెస్ను కూడా శాంక్షన్ చేపించడం జరిగింది. అలాగే చాలా రోజులుగా పెండింగ్ ఉన్న సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ను కూడా సుమారుగా 80 లక్షల వరకు కూడా రిలీజ్ చేయించుకొని వచ్చిన. కాకపోతే అవి కూడా ఈ రోజే ఇద్దాం అనుకున్నా, కానీ చాలామంది అప్లై చేసుకున్నప్పుడు సరి అయిన ఫోన్ నెంబర్లు ఆధార్ లేక మా యొక్క సోదరులకు కిరణ్కు, తర్వాత అశోక్కు అందరికీ కూడా చెప్పిన, అందరినీ కనుక్కోండి, కరెక్ట్గా లబ్ధిదారులు ఎవరున్నారో వారిని అందరినీ కూడా సమగ్రంగా విచారించినాకనే ఆ చెక్కుల పంపిణీ కూడా జరుగుతుంది. సో అది ఈరోజు ఇవ్వలేకపోతున్నా, అది కూడా త్వరలోనే మళ్ళీ ప్రోగ్రాం పెట్టి సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ చెక్స్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. అట్లనే పర్వతగిరి ఐలోని వర్ధన్నపేట అక్కడ అందరినీ గుర్తించినాం. వారికి ఈరోజు అక్కడ కూడా ఈ యొక్క సిఎంఆర్ రిలీఫ్ ఫండ్ ఇవ్వబోతున్నాం. తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిందంటే మడవ తిప్పదు. సోదరి అన్నట్టుగా ఈ ఇయర్ అకాడమిక్ ఇయర్ అయిపోయినాక కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం కూడా ప్రామిస్ చేసింది ప్రభుత్వం. వచ్చే రోజుల్లో ఆ యొక్క ఎవరైతే బడుగు బలహీన సమ్మడ్డ వర్గాలు ఉన్నాయో వారి కళ్ళల్లో తప్పనిసరిగా ఆ యొక్క జ్యోతిని చూడబోతాం మనం. వారికి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇవ్వబోతున్నారు. ఇంకా మీకు తెలుసు, అతి త్వరలో రైతు రుణమాఫీ 2 లక్షలు ఆగస్టు లోపల పూర్తి చేస్తా అని మాట ఇచ్చిండు రేవంత్ అన్న గారు. తప్పనిసరిగా ఆ పనిపైననే సమగ్రంగా గ్రామీణ బ్యాంక్, డిసిసి బ్యాంక్ చైర్మన్ కు వారందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయమన్నారు. తప్పనిసరిగా వారికి కూడా ఆ రైతులకు ఆ కళ్ళలో ఆనందం చూసే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇంకా ఏదైతే వాగ్దానాలు ఉన్నాయో మెగా డిఎస్సి అన్నారు, డిఎస్సి కూడా స్టార్ట్ చేస్తే దాని మీద కూడా సోదరులు కొంచెం ఇప్పుడే వద్దు, 45 రోజులు మళ్ళీ మాకు టైం ఇవ్వండి అంటున్నారు. ఇన్ని రోజులు ఉద్యోగాలు లేవని ఒకళ్ళు ఉండే, ఇప్పుడు ఉద్యోగాలు వచ్చినాక రాయడానికి ఇబ్బంది పడుతున్నారు. గ్రూప్ 1 కూడా దాన్ని సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసి పేపర్ లీకేజ్ కాకుండా సక్సెస్ఫుల్గా రాపిచ్చి, అలాగే ఇంకా చెప్పుకుంటా పోతే చాలా ఓపెన్గా అంటే ప్రజలకు మేలు జరిగే విధంగా పోతున్న తప్ప మేము నాయకులం కాదు సేవకులం అని ముందే చెప్పినాం. తప్పనిసరిగా డివిజన్లో ఉన్న పరిస్థితులను వాటిని ముందుగానే నేను మా సోదరుల ద్వారా తెప్పించుకున్నాను. నిధులు వెనకపోతుంటే కోటి పదిహేను 150 కోట్లు అనుకుంటా మన మున్సిపల్ ఫండ్ను నేను వెళ్ళి సీఎం గారి దగ్గర కూర్చొని మళ్ళీ వాటిని ఢిల్లీకి ప్రత్యేక అధికారిని పంపించి వాటిని కూడా మళ్ళీ వెనుకకు రప్పించి ప్రతి మూడు మన పశ్చిమ మరియు మన డివిజన్కు అలాగే వెస్ట్కు, వెస్ట్ అండ్ ఈస్ట్కు అందరికీ మనకు 42 కోట్లు, అలాగే మిగతా వారికి కూడా వెనుకకు తేవడం జరిగింది. సో నిరంతరం నేను ముందుగానే చెప్పిన మాట, నేను సేవకునిగా ఉంటా కానీ ఏ రియల్ ఎస్టేట్ మాఫియానో లేకుంటే ఎవరి భూమిలో కబ్జాలు పెట్టి దందాలు చేయనని చెప్పిన మాట విధంగానే పోతున్నా. ఒకవేళ నా వల్ల ఏమన్నా తెలియకుండా పొరపాట్లు జరిగితే ఎప్పటికప్పుడు మా సోదరులను కూడా అడుగుతున్నా, ఎవరైనా వచ్చి నా ద్వారా తప్పు జరిగిపిస్తే మీరు దాన్ని గుర్తించి నా దృష్టికి తీసుకురండి. ఎందుకంటే భూ సమస్యలతో చాలా మంది వస్తున్నారు నా దగ్గరికి, కానీ కరెక్ట్గా విచారించి ఎవరికి న్యాయం జరగాలి, ఎవరిది కూడా కబ్జాలు చేయొద్దని ఎంఆర్ఓ గారిని కూడా నేను ఆదేశించాను. తర్వాత చెరువుల పైన కబ్జా ఎవరైతే చేస్తారో వారిని కఠినంగా శిక్షించే దిశగా వెళ్తున్నాం.